Chandrababu సర్కార్ ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూటమి విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో భారీ హామీలు ఇచ్చి మరీ అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు ఆ హామీల అమలుకు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే మెగా డిఎస్సి, పెన్షన్ల పెంపు వంటి హామీలపై సీఎం చంద్రబాబు సంతకాలు చేయడం జరిగింది. తాజాగా రాష్ట్ర ప్రజలకు మరో శుభవార్త అందించింది. ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్తే, చంద్రన్న బీమాకు సంబంధించి కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కీలక ప్రకటన చేశారు. ఇంట్లో కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు తీసుకొచ్చిన బీమా పథకం సొమ్మును 3 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతున్నట్లు మంత్రి సుభాష్ ప్రకటించారు. మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో కార్మికులతో పాటు మీడియా ప్రతినిధులు, లాయర్లను కూడా ఈ బీమా కిందికి తెచ్చే ఆలోచన ఉందన్నారు. గత వైసీపీ పాలనలో చంద్రన్న బీమా పేరును మార్చారని, ఎంతో మందికి పరిహారం అందలేదన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం బీమా సొమ్మును 3 లక్షల నుంచి 10 లక్షలకు పెంచిందన్నారు. చంద్రన్న బీమా అందరికీ అందేలా చేస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కార్మికులు కార్మిక శాఖలో 15 రూపాయలు కట్టి ఈ పథకంలో చేరొచ్చని తెలిపారు. ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షల పరిహారం అందుతుంది అన్నారు. ఏపీ మంత్రివర్గ సమావేశం వెలగపూడిలోని సచివాలయంలో ఈ రోజు జరగనుంది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరుగుతున్న తొలి సమావేశం ఇది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో చంద్రన్న బీమా గురించి చర్చించి అధికారికంగా ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు నెల నెలా మహిళలకు 1500, ఉచిత గ్యాస్ సిలిండర్తో పాటు డ్వాక్రా మహిళలకు ఇచ్చే రుణాన్ని 10 లక్షల వరకు, వ్యక్తిగత రుణాన్ని 5 లక్షల వరకు పెంచారు. ప్రభుత్వం ఏర్పాటైన తొలి 100 రోజుల్లో వీటిని అమలు చేయాలనే కృతనిశ్చయంతో చంద్రబాబు ప్రభుత్వం ఉందన్నారు.